వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, సోదరులు పుత్త నరసింహారెడ్డి గారికి, అలాగే శాసనసభ్యులు సోదరులు, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి చైతన్యకు, నితేష్కు, పెద్దలు విజయమ్మ గారికి, కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ, జనసేన నాయకులకు, ఇన్ఛార్జీలకు, ఈరోజు మల్లికార్జున స్వామి యొక్క సేవ చేసుకోవడానికి 2 సంవత్సరాల కాలం వారు కొనసాగే విధంగా అధ్యక్షులుగా, సభ్యులుగా రాజారెడ్డి గారిని, మిగతా సభ్యుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయమైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ఆమోదింపబడి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మిత్రులకు, అక్కచెల్లెమ్మలకు, మీడియా ప్రతినిధులకు, దేవాదాయ శాఖ 3 జిల్లాల నుంచి వచ్చిన అధికారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొంత ఆలస్యమైంది. పొలతల మల్లికార్జున స్వామి యొక్క పాలక వర్గాన్ని నియమించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి నోటిఫికేషన్ ఇచ్చాక వీరందరూ అప్లికేషన్లు పెట్టడం, వాటిని పరిశీలన చేయడం, తర్వాత ముఖ్యమంత్రి గారు ఆమోదం తీసుకోవడం, ఆ తర్వాత వీళ్ళందరికీ కూడా దేవాదాయ శాఖ ద్వారా ఆదేశాలు పంపడం జరిగింది. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంత సమయం. ఇవాళకి కొన్ని ఆలయాలు ఇంకా పాలక వర్గాలని ఏ రోజుకి ఆ రోజు మాకు ఆ నివేదికలు రాగానే వాటన్నిటిని కూడా వేస్తూ ఉన్నాం. ఇంత ప్రాసెస్ ఎందుకు చేయాల్సి వస్తుందంటే 3 పార్టీల కూటమి ఇది. ఈ ప్రభుత్వం తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన 3 పార్టీల నాయకత్వం యొక్క ఆమోదం కావాలి. ఈ ఆమోదం తీసుకోవడంలో, సభ్యులను ఎంపిక చేయడంలో కొన్ని ఒడిదుడుకులు లేకుండా ఒకసారి ఎంపిక చేశాక పూర్తి కాలం 2 సంవత్సరాలు ప్రశాంతంగా ఆ ఆలయ అభివృద్ధికి ఆ కమిటీ పనిచేయాలి. అందుకనే ఎక్కువ సమయం పడుతుంది అందరినీ ఎంపిక చేయడానికి.
ఇవాళ ఆ కార్యక్రమం పూర్తయింది. పెద్దలు నరసింహారెడ్డి గారు చెప్పారు, దాదాపు 4 దశాబ్దాల కుటుంబ సాన్నిహిత్యం వారు. నరసింహారెడ్డి గారు, నేను అప్పుడు నరసింహారెడ్డి గారు ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు, నేను అప్పుడు ఎమ్మెల్యేని 83లో. అప్పటి నుంచి మా పరిచయం అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. ఏ రోజు రాజకీయ మనస్పర్ధలు కానీ రాజకీయ భేదాభిప్రాయాలు కానీ లేవు మాకు. అనేక పార్టీలు అధికారాల్లోకి వచ్చాయి, అనేక విధానపరమైన నిర్ణయాలు వచ్చాయి, ప్రభుత్వాలు పరిపాలించాయి. కానీ మా ఇద్దరి మధ్య స్నేహం మాత్రం ఏనాడు కూడా చెక్కు చెదరలేదని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఇప్పుడు మా ఇద్దరికి కలిపి ఈ ప్రాంతానికి నరసింహారెడ్డికి తనయుడిగా చైతన్య శాసనసభ్యుడు కావడం, అలాగే బద్వేల్లో విజయలక్ష్మి గారు, విజయమ్మ గారికి మాకు కుటుంబ బాంధవ్యం, రితీష్ రెడ్డి ఇవాళ వాళ్ళిద్దరు కలిసి పనిచేయాలి. రాజకీయాల్లో అనేక రకాలైన మార్పులు చేర్పులు చూసాం, కానీ కలిసిమెలిసి రేపటి తరానికి ఒక గౌరవప్రదమైనటువంటి పరిపాలన అందించాల్సిన బాధ్యత నేటి యువతరం మీద ఉంది. ఆ యువతరానికి సాక్షిభూతమే ఇవాళ కడప జిల్లాలో ఉన్నటువంటి చైతన్య కానీ, రితీష్ రెడ్డి కానీ, అనేక మంది అనేక పదవుల్లో ఉన్నటువంటి యువత కానీ, వీరందరికీ నాయకుడిగా నారా లోకేష్ ఇవాళ ఈ రాష్ట్రంలో యువతరానికి ప్రాధాన్యతనిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాడు.
ధూపదీప నైవేద్యాల
ధూపదీప నైవేద్యాల కింద 91 ఆలయాల్లో
ఉన్నటువంటి
అర్చకులు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆలయాల్లో పూజాది కైంకర్యాలు చేయడానికి ప్రతి నెల 10,000 రూపాయలు 91 ఆలయాలకి ఇవాళ వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఈ కూటమి ప్రభుత్వం.
ఆలయాల్లో పూజాది కైంకర్యాలు చేయడానికి ప్రతి నెల 10,000 రూపాయలు 91 ఆలయాలకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పంపిస్తుంది
అలాగే కామన్ గుడ్ ఫండ్ ఒక స్కీమ్ ఉంటుంది,
దేవాదాయ
దేవాదాయ శాఖ 2024 నుండి 4 పనులు మంజూరు చేసి 2,93,00,000 రూపాయలు ఇప్పటికే విడుదల చేయడం జరిగింది.
2024 4 పనులు మంజూరు చేసి 2,93,00,000 రూపాయలు ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మొత్తం మీద గతంలో ప్రారంభించినవి
మొత్తం మీద గతంలో ప్రారంభించినవి ఇప్పుడు ప్రారంభించినవి అన్ని కార్యక్రమాల్లో
ఇప్పుడు ఈ కార్యక్రమాల్లో 12,68,00,000
12,68,00,000 ఉన్నాం, ఖర్చు చేస్తూ ఉన్నాం. 12 ఆలయాలకి నిధులు విడుదల చేయడం జరిగింది.
12 ఆలయాలకి నిధులు విడుదల చేయడం జరిగింది.
ఈ ఆలయాలన్నింటిలో కూడా పనులు వేగవంతం పూర్తిగా చేసి ఇంకా కొత్తవి ఏమడిగినా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం తప్పనిసరిగా పనిచేస్తుందని అడగడం మీ ఎమ్మెల్యే వంతు, మీ ఎమ్మెల్యే వంతు.
ఈ ఆలయాలన్నింటిలో కూడా పనులు వేగవంతం పూర్తిగా చేసి ఇంకా కొత్తవి ఏమడిగినా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం తప్పనిసరిగా పనిచేస్తుందని అడగడం నాకు చెప్పడం, నాకు చెప్పడం, ఇది కావాలని అడగడం, చేయడం నా ధర్మం, చేయడం నా ధర్మం.
ఇది కావాలని అడగడం మా ధర్మం, మా ధర్మం. తప్పనిసరిగా జరుగుతాయి. ఈ పొలతల మల్లికార్జున స్వామి యొక్క ఆశీస్సులు, మా ఆశీస్సులు ప్రభుత్వంతో ఉండాలని చెప్పి మీ అందరి సహకారం కూడా కావాలి,
తప్పనిసరిగా జరుగుతూ ఈ పొలతల మల్లికార్జున స్వామి యొక్క ఆశీస్సులు ఈ ప్రభుత్వంతో ఉండాలని చెప్పి మీ అందరి సహకారం కూడా కావాలని
కోరుతున్నాను.